ఎండలు పాడుగాను ఏమెండో ఏందో పోన్రి, నెత్తి మీద కుంపటి పెట్టినట్లే తగిలినాయి. గీ ఎండలు జయంగా ఏం చేసేటట్టు లేదు, ఎటు పోయేటట్లేదు, అసలు ఇంట్లోకించి కాలు బయట పెట్టేటట్టు లేదు పబ్లిక్. అయితే అబ్బబ్బా ఏం ఎండలు అనుకునే లోపే ఇంకో రోకు ఆడాడ మబ్బు పడుతుంది, గాలి దుమారం లేచి బడబడా వాన పడుతుంది. ఓ రోకు ఎండలు ఇంకో రోకు వానలు, కాలాలన్నీ కలిసిపోయినాయా అన్నట్లుంది చూస్తుంటే. మరి ఇక ఎండల సంగతేంది, వానల ముచ్చట్లేంది, ఓసారి చూద్దాం పనులు.
ఉత్తరం రోకు ఎండలు, దక్షిణం రోకు వానలు. ఎండ జరుసుడు, వాన దాంచుడు. ఓ రోకు ఉక్కపోత, ఇంకో రోకు కుండపోత. ఆంధ్రాల వానలు, తెలంగాణలో ఎండలు. అక్కడ ఆనదేవుడు, ఇక్కడ ఎండదేవుడు. నీ పనితనం ఎంత, నా పనితనం ఎంత అన్నట్టే పోటీ పడుతున్నట్టే ఉన్నది చూస్తుంటే. బంగాళాఖాతంలో అల్పపీడనం లేచి ఆంధ్రాల వానలు పడుతుంటే నెత్తి మీద నిప్పుల కంప పెట్టినట్టే తెలంగాణలో ఎండలు సరసుడు జరుస్తున్నాయి. వాతావరణం ఎప్పుడెట్టుంటదో ఎక్కడెట్టుంటదో మొగుల అధికారులకే సమజైతలేదు కావచ్చు చూస్తుంటే. ఆంధ్రాలో ఆనల జోరుందట, అందుకనే పబ్లిక్ పైలంగా ఉండాలని ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, విశాఖ జిల్లాలకు ఎల్లో అలర్ట్ పెట్టిర్రు మొగుల అధికారులు. ఉత్త చినుకులొక్కటే కాదటనుళ్ళు, ఉరుములు మెరుపులు కూడా ఉంటాయి అంటున్నారు అధికారులు. అంటే డబడబా బడబడే ఇక. అటు ఆంధ్ర ఒకటే కాదు, అటుకెంచి చిన్నగా వాన ముసురు వాసన ఇటు తెలంగాణకు కూడా బాగేటట్టే ఉందట. ఆంధ్ర జిల్లాలకు ఆనుకోనున్న ఖమ్మం, వరంగల్, నల్గొండ అటువంటి ఉమ్మడి జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ పెట్టారు అధికారులు. అంటే మీది బాజుకు ఎండలు, కింది బాజుకు వానలు అన్నట్టు. ఇక 30 కెంచి 40 కిలోమీటర్ల రువ్వడితోని ఈదురుగాలులు తోలితే కొట్టేటి కాడ 40 డిగ్రీలకు మీదనే ఎండ సరసుడు సరుస్తుందట. అందుకనే వచ్చే నాలుగొద్దులు ఎప్పుడెట్టుంటదో తెలియదు అంటున్నారు అధికారులు. ఏమన్నా ముఖ్యమైన పనులుంటే ముందుగానే సగబెట్టుకోరి. ఎండతోని ఏగేటట్టు లేదు, వానలతోని ఈగేటట్టు లేదు. ఏం చెప్తున్నా?